Hi, hello, welcome to Mahaa Sports. IPL 2025 mega వేలంలో David Warner, Jonny Bairstow, Kane Williamson, Steve Smith, Prithvi Shaw, Adil Rashid, Mustafizur Rahman, Sikandar Raza లాంటి చాలా మంది స్టార్స్ ఆటగాళ్లు అన్సోల్డ్గా మిగిలిపోయారు. విదేశీ ప్లేయర్ల కోటాకు సంబంధించిన నిబంధనలను కాసేపు పక్కన పెడితే అన్సోల్డ్ ప్లేయర్లలో ఒక పటిష్టమైన జట్టు తయారు చేస్తే ఎలా ఉంటుందో ఇక్కడ చూద్దాం.
ఈ జట్టుకు ఓపెనర్లుగా పృథ్వీ షా, డేవిడ్ వార్నర్ ఉంటారు. వీరిద్దరూ గతంలో ఢిల్లీ క్యాపిటల్ కలిసి ఆడారు. ఐపీఎల్లో డేవిడ్ వార్నర్కు అద్భుతమైన ట్రాక్ రికార్డు ఉంది. అయినా ఈసారి ఫ్రాంచైజీలు అతనిపై ఆసక్తి చూపలేదు. వయసు పైబడ్డం, పెద్దగా ఫామ్లో లేకపోవడం ఇందుకు కారణం కావచ్చు. పృథ్వీ షా విషయానికొస్తే ఈ ఢిల్లీ క్యాపిటల్స్ మాజీ ఓపెనర్ ఐపీఎల్లో 79 మ్యాచ్లాడి 147.5 స్ట్రైక్ రేట్తో 1892 పరుగులు చేశాడు. అయితే షా గత కొన్ని సీజన్లుగా పెద్దగా పెర్ఫామ్ చేయడం లేదు. అందుకే అతన్ని ఈసారి వేలంలో ఏ ఫ్రాంచైజీ కొనుగోలు చేయలేదు. పైగా షా ఓవర్ వెయిట్ అయ్యాడు. అతనిపై ఫ్రాంచైజీలు అనాసక్తి చూపడానికి ఇది ఒక కారణమై ఉండొచ్చు. 1N విషయానికి వస్తే ఈ స్థానంలో విండీస్ ఆటగాడు కైల్ మేయర్ నాడిస్తే బాగుంటుంది. మేయర్స్ గత సీజన్లో లక్నో సూపర్ జెయింట్స్కు ఆడాడు. మేయర్స్పై ఏ ఫ్రాంచైజీ ఆసక్తి చూపకపోవడానికి పెద్ద కారణాలేవీ లేవు. నాలుగో స్థానం విషయానికి వస్తే ఈ స్థానంలో స్టీవ్ స్మిత్ ఆడితే బాగుంటుంది. స్టీవ్కు పొట్టి ఫార్మాట్లో సరైన ట్రాక్ రికార్డ్ లేకపోవడం వల్ల అతను అమ్ముడుపోలేదు. ఐదో స్థానంలో England wicket keeper batter Jonny Bairstow వస్తే బాగుంటుంది. బెయిర్ ఇటీవల కాలంలో పెద్దగా ఫామ్లో లేకపోవడం వల్ల అతన్ని ఏ జట్టు ఎంపిక చేసుకోలేదు. ఆరో స్థానంలో జింబాబ్వే ఆల్రౌండర్ సికందర్ రజా ఆడితే బాగుంటుంది. ఏడో స్థానంలో సౌత్ ఆఫ్రికా ఆటగాడు డెవాల్డ్ బ్రేవిస్, ఎనిమిదో స్థానంలో విండీస్ ఆటగాడు అఖిల్ హుసేన్ బరిలోకి దిగితే బాగుంటుంది. స్పెషలిస్ట్ స్పిన్నర్లుగా ఆదిల్ రషీద్, ముజీబ్ ఉర్ రెహమాన్, స్పెషలిస్ట్ పేసర్లుగా ఉమేష్ యాదవ్, ముస్తాఫిజుర్ రెహమాన్ బరిలోకి దిగితే ఐపీఎల్ మెగా వేలంలో అన్సోల్డ్ ప్లేయర్లతో పటిష్టమైన జట్టు రూపుదిద్దుకుంటుంది.
ఇషాన్ రాకతో హైదరాబాద్ ఓపెనింగ్ విషయంలో మూడు ముక్కలాట.
సన్ రైజర్స్ హైదరాబాద్ టీం కూర్పుపై ఇప్పుడు పెద్ద డౌటే మొదలైంది అభిమానులకు. అసలే టోర్నీ గెలిచి చాలా కాలమై గత ఐపీఎల్లో సెమీస్లోనే చతికిలబడిన ఎస్ఆర్హెచ్ ఇప్పుడు గెలుపు గుర్రంగా నిలబడాలని అభిమానులు కోరుకుంటున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా జరిగిన ఐపీఎల్ వేలంలో ఆటగాళ్ల ఎంపిక కొంత గందరగోళం సృష్టిస్తోంది. బౌలింగ్ తురుపు ముక్క భువనేశ్వర్ కుమార్ను వదులుకున్న సన్ రైజర్స్ విషయంలో ఇప్పటికే అభిమానులు గుర్రుగా ఉన్నారు. ఇప్పుడు తాజాగా కొత్త సమస్యను తెర మీదకు తీసుకువస్తున్నారు. ఈ వేలంలో ఇషాన్ కిషన్ 11.25 కోట్లు పోసుకున్నారు. ఇషాన్ కిషన్ అంత విలువైన ఆటగాడే, కానీ ఇప్పటి వరకు ఇషాన్ కిషన్ ఐపీఎల్లో ఓపెనర్ స్థానంలో అద్భుతాలు సృష్టిస్తూ వస్తున్నాడు. దీంతో ఎస్ఆర్హెచ్ అతన్ని తీసుకోవడం దుమారం రేపుతోంది. ఎందుకంటే ఇప్పటికే ఎస్ఆర్హెచ్ టీంలో అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్ ఓపెనర్లుగా సంచలనం సృష్టిస్తూ వస్తున్నారు. చాలా కాలంగా వీరిద్దరూ హైదరాబాద్కు ఓపెనింగ్లో అద్భుత ప్రదర్శన కనపరుస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇషాంత్ను తీసుకోవడంతో వీరిలో ఎవరిని పక్కన పెడతారనే అనుమానాలు మొదలయ్యాయి. ఓపెనింగ్ స్థానంలో స్పెషలిస్ట్ బ్యాట్స్మెన్కే అవకాశం ఇస్తారు. మరి ఈ ముగ్గురితో ఓపెనింగ్ కోసం కొత్త ఆట టీం మేనేజ్మెంట్ ఆడాల్సి వస్తుందంటూ అభిమానులు జోకులు వేస్తున్నారు.
పాకిస్తాన్లో మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ మద్దతుదారులు ఆందోళన నేపథ్యంలో ఛాంపియన్స్ ట్రోఫీ పాక్ నుంచి తరలించడం దాదాపు ఖాయంగానే కనిపిస్తోంది. ఇప్పటికే పాక్లో ఆడేందుకు భారత్ ససేమేరా అనడం, హైబ్రిడ్ పద్ధతిలో పాకిస్తాన్ వెలుపల మ్యాచ్ల నిర్వహణకు పీసీబీ అంగీకరించకపోవడంతో బంతి ఐసీసీకి చేరింది. దీంతో ఈ రోజు వర్చువల్ గా జరిగే సమావేశంలో ఛాంపియన్స్ ట్రోఫీ షెడ్యూల్ అనిశ్చితికి ఐసీసీ తెరదించనుంది.
వచ్చే ఏడాది ఫిబ్రవరిలో చాంపియన్స్ ట్రోఫీకి పాకిస్తాన్ ఆతిథ్యమిస్తుండగా ఆ దేశంలో పర్యటించేందుకు భారత్ నిరాకరించడంతో షెడ్యూల్పై ఇప్పటికే సందిగ్ధత నెలకొంది. తమ మ్యాచ్లు తటస్థ వేదికపై నిర్వహించాలా, హైబ్రిడ్ పద్ధతిని భారత్ ప్రతిపాదిస్తుండగా పాక్ ససేమిరా అంటోంది. హైబ్రిడ్ పద్ధతికి అంగీకరించేది లేదంటూ గురువారం మరోసారి ఐసీసీకి పాక్ స్పష్టం చేసింది. ఇందుకు భారత్ ఒప్పుకునే అవకాశం లేకపోవడంతో బంతి ఐసీసీ కోర్టుకు చేరింది. శుక్రవారం వర్చువల్గా జరిగే సమావేశంలో షెడ్యూల్పై తుది నిర్ణయం తీసుకోనుంది. చాంపియన్స్ ట్రోఫీ షెడ్యూల్ అనిశ్చితానికి తెరదించనుంది ఐసీసీ. ప్రస్తుతం ఐసీసీ మూడు ప్రత్యామ్నాయాలని పరిశీలిస్తోంది. హైబ్రిడ్ పద్ధతితో మెజారిటీ మ్యాచ్ల్ని పాక్లో నిర్వహించి భారత్ ఆడే మ్యాచ్లను తటస్థ వేదికకు తరలించడం అందులో తొలి ప్రత్యామ్నాయం. అందుకు పాకిస్తాన్ ఒప్పుకోకుంటే చాంపియన్స్ ట్రోఫీ మొత్తాన్ని పాక్ వెలుపల మరో దేశంలో నిర్వహించాలన్న ఆలోచన ఉంది. టోర్నీని తరలించినా ఆతిథ్య హక్కులు పాక్ దగ్గరే ఉంటాయి. భారత్ను తప్పించి పాక్లోనే టోర్నీని నిర్వహించాలన్నది మరో ఆలోచన. భారత జట్టు లేకుండా టోర్నీ నిర్వహిస్తే ఆర్థికంగా భారీ నష్టం కాబట్టి మూడో ప్రత్యామ్నాయం అసాధ్యం. ప్రస్తుతం ఇస్లామాబాద్లో రాజకీయ ఆందోళనలు జరుగుతుండటంతో ఐసీసీ సహా సభ్య దేశాలన్నీ చాంపియన్స్ ట్రోఫీని పాక్లో వెలుపలకు తరలించేందుకు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. పాకిస్తాన్ మాజీ మంత్రి ఇమ్రాన్ ఖాన్ పార్టీ కార్యకర్తలు ఆయన్ను జైలు నుంచి విడుదల చేయాలంటూ ఇస్లామాబాద్లో పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడుతున్నారు. ఆందోళన తీవ్రత నేపథ్యంలో శ్రీలంక ఏ జట్టు తన పాక్ పర్యటనకు కుదించుకోవడంతో పాక్లో చాంపియన్స్ ట్రోఫీ నిర్వహణపై నీలినీడలు కమ్ముకున్నాయి. ఈ నేపథ్యంలో ఐసీసీ భేటీ మెజారిటీ సభ్యులు చాంపియన్స్ ట్రోఫీని తరలించాలని భావిస్తే పాక్కు భంగపాటు తప్పదన్న సంకేతాలు కనిపిస్తున్నాయి. భారత్ ఆడే మ్యాచ్లకు పాక్ వెలుపల నిర్వహించేందుకు ఐసీసీ సహా భారత్ మొగ్గు చూపుతుండగా పీసీబీ మాత్రం మొండి వైఖరి ప్రదర్శిస్తోంది. దీంతో రెండో ప్రత్యామ్నాయంగా టోర్నీ మొత్తాన్ని మరో దేశంలో నిర్వహించే ప్రతిపాదనను ఐసీసీ తీవ్రంగా పరిశీలిస్తుంది. ఈ రోజు వర్చువల్గా జరిగే సమావేశంలో ట్రోఫీ షెడ్యూల్పై తుది నిర్ణయం తీసుకోనుంది. వచ్చే ఏడాది చాంపియన్స్ ట్రోఫీకి పాకిస్తాన్ ఆతిథ్యమిస్తుండగా ఆ దేశంలో పర్యటించేందుకు భారత్ నిరాకరించడంతో షెడ్యూల్పై సందిగ్ధత నెలకొన్న విషయం తెలిసిందే. ఈ విషయం అనంతరం చాంపియన్స్ ట్రోఫీ నిర్వహణపై తాడోపేడో ఐసీసీ తేల్చనుంది.
50 ఓవర్ల ఫార్మాట్లో అండర్-19 ఆసియా కప్ ప్రారంభమైంది. ఐసీసీ సభ్య దేశాలు భారత్, పాకిస్తాన్, శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్తో పాటు అసోసియేట్ జట్లు యుఏఈ, జపాన్, నేపాల్ కూడా ఈ కప్లో బరిలో దిగుతున్నాయి. రెండు గ్రూపులుగా విడిపోయి ఈ జట్లు రెండు తలబడుతున్నాయి. చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్, జపాన్, యుఏఈలతో కలిసి టీమిండియా గ్రూప్ ఏలో ఉండగా Sri Lanka, Afghanistan, Nepal, Bangladesh group below పోటీ పడుతున్నాయి. టోర్నీ తొలి రోజు ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, శ్రీలంక, నేపాల్ జట్ల మధ్య జరిగే మ్యాచ్లతో టోర్నీ ఆరంభమవుతోంది. యువ బ్యాటర్ మహ్మద్ అమన్ సారథ్యంలోని భారత జట్టు శనివారం పాకిస్తాన్తో తొలి మ్యాచ్తో ఈ టోర్నీ ఆరంభించనుంది. Team India senior pacer Mohammed Shami Australia టూర్కు వెళ్తున్నాడా లేదా, వెళితే ఎప్పుడన్న విషయం రోజుకో కథనం బయటకు వస్తుంది. రెండో టెస్ట్ నాటికి అతడు ఆసీస్కు చేరుకుంటాడని అందరూ భావించినా ఈ విషయంలో ఇంకా గందరగోళమే కొనసాగుతోంది. ఇప్పటికే ఆస్ట్రేలియా టెస్ట్ సిరీస్లో మన పెసర్లు అదరగొడుతుండగా షమీ కూడా వారికి జతగా చేరితే ఆసీస్పై విజయం నల్లేరు నడకగా మారుతుందని విశ్లేషకులు అంటున్నారు.
మహ్మద్ షమి ఈ భారత మేటి పేసర్ పునరాగమనంపై రోజుకో కథనం, గడియకో వార్త వెలువడుతుంది. ఇప్పటికే షమి రంజీ ట్రోఫీ, సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో మెరుగైన ప్రదర్శన చేయడంతో ఆసీస్ ఫ్లైట్ ఎక్కుతాడని ఊహించారు. కానీ బీసీసీఐ మాత్రం స్పష్టంగా ఏ విషయం తేల్చి చెప్పడం లేదు. కాగా మరోవైపు ఆసీస్కు ఇప్పుడే షమీని పంపించడం లేదంటున్నారు. ఇదిలా ఉండగా తాజాగా మరో కథనం ప్రచారంలోకొచ్చింది. డిసెంబర్ 14న ప్రారంభమయ్యే మూడో టెస్టు నాటికి జట్టుతో పాటు చేరాలంటే షమి బరువు తగ్గాలి. పూర్తిస్థాయి ఫిట్నెస్ సాధించాలంటూ అప్పుడే అతడిని పరిగణనలోకి తీసుకుంటామని బీసీసీఐ చెప్పినట్లు తెలుస్తోంది. అంటే షమి ఆసీస్కు చేరాలంటే అదీ డిసెంబర్ రెండో వారంలోపు మాత్రం రెండు విషయాల్లో పాసవ్వాల్సి ఉంటుంది. డెడ్లైన్లోగా ఈ రెండు అంశాలను అందుకుంటేనే అతడు ఆసీస్ ఫ్లైట్ ఎక్కే అవకాశమున్నట్లు వార్తలొస్తున్నాయి. అంతేకాదు బీసీసీఐ వైద్య బృందం షమీని నిరంతరం పర్యవేక్షిస్తూ అతడు ఎలా బౌలింగ్ చేస్తున్నాడనే విషయాన్ని గమనిస్తోంది. మెడికల్ టీమ్ నుంచి నిరభ్యంతర పత్రం వస్తేనే షమి పునరాగమనంపై బీసీసీఐ ఒక నిర్ణయానికొచ్చే అవకాశం ఉంది. రంజీ ట్రోఫీతో పాటు సయ్యద్ ముస్తాక్ ట్రోఫీ తొలి రౌండ్ మ్యాచ్ల్లోనూ షమి బౌలింగ్ చేస్తున్నా టీ20ల్లో కేవలం 4 ఓవర్ల స్పెల్ను బట్టి అతడి ఫిట్నెస్పై నిర్ణయం తీసుకునే అవకాశం లేదు. వచ్చే ఏడాది చాంపియన్స్ ట్రోఫీ కూడా ఉంది. దానిని దృష్టిలో ఉంచుకుని సీనియర్ బౌలర్లపై ఆందోళన లేకుండా చూడాలని బీసీసీఐ అతని పునరాగమనంపై ఆచితూచి చూస్తున్నట్లు తెలుస్తోంది.
పాకిస్తాన్లో మాజీ ప్రధాని ఇమ్రాన్ మద్దతుదారులు విధ్వంసం సృష్టిస్తున్న వేళ ఛాంపియన్స్ ట్రోఫీ షెడ్యూల్ను ఖరారు చేసేందుకు ఐసీసీ భేటీ కానుంది. ఈ నెల 29న వర్చువల్గా నిర్వహించే సమావేశంలో షెడ్యూల్పై ఐసీసీ తుది నిర్ణయం తీసుకుంది. వచ్చే ఏడాది ఫిబ్రవరి, మార్చ్లో పాకిస్తాన్లో ఛాంపియన్స్ ట్రోఫీ జరగాల్సి ఉండగా పాక్లో పర్యటించేందుకు భారత్ విముఖత చూపడంతో షెడ్యూల్ ప్రకటన ఆలస్యమవుతోంది.
వచ్చే ఏడాది పాకిస్తాన్లో జరగాల్సిన చాంపియన్స్ ట్రోఫీ జరుగుతుందా? ఇంకో దేశానికి తరలిస్తారా? లేక హైబ్రిడ్ మోడల్లో జరుగుతుందా? ఈ నెల 29న తేలనుంది.
భద్రత కారణాల చేత భారత్ ఇప్పటికే పాక్లో పర్యటించబోదని తేల్చి చెప్పగా, తాజాగా పాక్లో నెలకొన్న ఆందోళనకర పరిస్థితులు టోర్నీ నిర్వహణకు మరింత అడ్డుగా మారాయి. పాక్లో ప్రస్తుతం హింసాత్మక ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఆ దేశ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ మద్దతుగా పలువురు ఆందోళనకారులు హింసకు పాల్పడుతున్నారు. అల్లర్లలో పలువురు పోలీసులు ప్రాణాలు కోల్పోయారు. ఫలితంగా ఆర్మీ రంగంలోకి దిగింది. ఆందోళనలు ఇలాగే కొనసాగితే దేశవ్యాప్తంగా కర్ఫ్యూ విధిస్తామని ప్రభుత్వం ప్రకటించడం గమనార్హం. అంతేకాదు, పాక్లో హింసాత్మక ఘటనల నేపథ్యంలో శ్రీలంక ఏ జట్టు పాక్ నుంచి వైదొలిగింది. రెండు అనధికార టెస్టులు, మూడు వన్డేల కోసం శ్రీలంక ఏ జట్టు పాక్లో పర్యటించింది. ఈ పర్యటనలో భాగంగా రెండు టెస్టులు, ఒక వన్డే ముగిశాయి. ఈలోపు పాక్లో అల్లర్లు చెలరేగడంతో శ్రీలంక ఏ జట్టు పాక్ పర్యటన నుంచి అర్ధాంతరంగా వైదొలిగింది. 2008లో ముంబైపై ఉగ్రవాదుల దాడి తర్వాత పాక్లో భారత్ పర్యటించలేదు. పాక్కు రావడం సాధ్యం కాదని తేల్చి చెప్పిన భారత్ హైబ్రిడ్ పద్ధతిలో యూఏఈలో తమ మ్యాచ్లు ఆడుతామని స్పష్టం చేసింది. అయితే భారత్ ప్రతిపాదనకు పాక్ అంగీకరించలేదు. దీంతో షెడ్యూల్పై నిర్ణయం తీసుకునేందుకు ఐసీసీ స్వయంగా రంగంలోకి దిగింది. డిసెంబర్ 1న ఐసీసీ అధ్యక్షుడిగా జైషా బాధ్యతలు నిర్వహించనుండగా, అందుకు 2 రోజుల ముందు ఈ భేటీ జరగనుండడం విశేషం. ICC champions trophy 2025 నిర్వహణపై నవంబర్ 29న తెరపడే అవకాశం ఉంది. అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ ఆధ్వర్యంలో జరిగే కీలక బోర్డు సమావేశంలో చాంపియన్స్ ట్రోఫీ షెడ్యూల్పై చర్చించనున్నట్లు తెలుస్తోంది. వర్చువల్గా జరగనున్న ఈ భేటీ మొత్తం 12 సభ్యదేశాల క్రికెట్ బోర్డు ప్రతినిధులు పాల్గొంటారని తెలుస్తోంది. ఈ మెగా టోర్నీకి సంబంధించిన షెడ్యూల్ను ఐసీసీ ఇప్పటికే విడుదల చేయాల్సి ఉంది. ఆతిథ్య హోదాలో పాకిస్తాన్ క్రికెట్ బోర్డు కూడా ఇప్పటికే డ్రాఫ్ట్ షెడ్యూల్ను ఐసీసీకి పంపింది. కానీ పాకిస్తాన్కు భారత్ జట్టు పంపేందుకు ఐసీసీ నిరాకరించడంతో షెడ్యూల్ ఖరారులో ఆలస్యం జరుగుతోంది. కాగా చాంపియన్స్ ట్రోఫీ హైబ్రిడ్ మెథడ్లో నిర్వహించాలని ఐసీసీ కోరుతుండగా, పీసీబీ మాత్రం భారత జట్టు తమ దేశానికి రావాల్సిందేనని మొండిపట్టుతో ఉంది. ఈ నేపథ్యంలో నవంబర్ 29న జరిగే ఐసీసీ బోర్డు సమావేశంలో ఏదో ఒక విషయం తేలిపోనుంది. కాగా హైబ్రిడ్ మోడల్లో టోర్నీని నిర్వహించేందుకు పీసీబీని ఒప్పించేందుకు ఐసీసీ తీవ్రంగా ప్రయత్నిస్తోంది. ఒప్పుకుంటేనే అదనంగా గ్రాంట్స్ మంజూరు చేసేందుకు ఐసీసీ సిద్ధమైనట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అప్పటికీ హైబ్రిడ్ మోడల్ను పీసీబీ అంగీకరించకపోతే పాకిస్తాన్ నుంచి టోర్నీని వేరే చోటకు ఐసీసీ తరలించే అవకాశం ఉంది.
ప్రో కబడ్డీ లీగ్లో తమిళ్ తలైవాస్ యూవీ యోధస్ను చిత్తుగా ఓడించి సత్తా చాటింది. ఆద్యంతం తైలవాస్ ఆధిక్యం కొనసాగిన ఈ మ్యాచ్లో 40-26తో యూపీ యోధస్ను ఓడించింది. ఈ రెండు జట్ల మధ్య జరిగి గత మ్యాచ్లో ఓడిన తైలవాస్ ఈసారి మాత్రం విజయాన్ని అందుకుని దెబ్బకు దెబ్బ తీసింది. విరామానికి ముందు 17-12తో యోధస్ జట్టు ఆధిక్యంలోకి నిలవగా, రెండో అర్ధభాగంలో తైలవాస్ అద్భుతంగా పుంజుకుని వరుసగా పాయింట్లు రాబట్టి విజయం అందుకుంది.
తైలవాస్ జట్టులో మెయిన్ 8, నరీందర్ 6, సబ్స్టిట్యూట్ మానసాముత్తు 6 పాయింట్లతో విజయంలో కీలక పాత్ర పోషించారు. యోధస్ జట్టులో గగన్ గౌడ 8 పాయింట్లు సాధించాడు. కాగా దబంగ్ ఢిల్లీ, పాట్నా ఫైటర్స్ మధ్య జరిగిన మరో మ్యాచ్ 39-39తో టైగా ముగిసింది. ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ 2024లో భాగంగా డిఫెండింగ్ ఛాంపియన్ చైనాకు చెందిన డింగ్ లిరన్ను రెండో గేమ్లో భారత యువ గ్రాండ్ మాస్టర్ గుకేష్ నిలువరించాడు. తొలి గేమ్లో తెల్లపావులతో ఓడిన అతడు రెండో గేమ్ను డ్రాగా ముగించాడు. ప్రస్తుతం లిరన్ 1.5, 0.5తో ఆధిక్యంలో ఉండగా రెండో గేమ్లో 23 ఎత్తుల్లో డ్రాగా ముగిసింది. ఛాంపియన్షిప్ మ్యాచ్లో తొలి గేమ్లో తెల్లపావులతో ఓడిన అనంతరం నల్లపావులతో ఆడి డ్రా చేసుకోవడం సానుకూలాంశమని, ఇంకా చాలా గేమ్లున్నాయి, బాగా ఆడడానికి ప్రయత్నిస్తున్నానంటూ గుకేష్ చెప్తున్నాడు. మూడో గేమ్లో తెల్లపావులతో ఆడనుండడంతో తనకు గెలుపు అవకాశాలున్నాయని ఆత్మవిశ్వాసం వ్యక్తం చేశాడు. టీమిండియా అంతర్గత ప్రాక్టీస్ మ్యాచ్లో బోటనీ వేళ గాయానికి గురైన బ్యాటర్ శుభమన్ గిల్ ఆస్ట్రేలియాతో రెండో టెస్టుకు దూరమయ్యే సంకేతాలు కనిపిస్తున్నాయి. మొదట టెస్టుకు దూరమైన అతను రెండో టెస్టుకు అందుబాటులోకి వస్తాడనుకున్నా ఇంకా కోలుకోలేదని తెలుస్తోంది. దీంతో డిసెంబర్ 6న అడిలైడ్లో ప్రారంభమయ్యే పింక్ బాల్ టెస్ట్లోనూ గిల్ ఆడకపోవచ్చని సమాచారం. శనివారం కాన్బెర్రాలో ఆసీస్ ప్రధానమంత్రి ఎల్వన్తో ప్రారంభమయ్యే గులాబీ బంతి ప్రాక్టీస్ మ్యాచ్లో గిల్ ఆడటం లేదు. ఈ మేరకు బీసీసీఐ వర్గాలు వెల్లడించాయి. కాగా కెప్టెన్ రోహిత్ శర్మ రెండో టెస్ట్కు అందుబాటులోకి వస్తుండటంతో దేవదత్ పడిక్కల్, ధ్రువ్ జురేల్లో ఒకరు తుది జట్టుకు దూరం కానున్నారు. ఇవి వాటి మహామాక్స్ స్పోర్ట్స్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.